Suryapet highway రోడ్కే ల్యాండ్ కావాలని చూస్తున్న వాళ్ళకు సూర్యాపేట హైవే రోడ్ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్ దూరంలోనే మనకు ఈరోజు ఒక ఎకరం బిట్టు వచ్చిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK properties. ఈరోజు మీకోసమైతే ఒక ఎకరం వ్యవసాయ భూమి తీసుకొచ్చానండి. ఇది కనిపించేది మనకు ఎకరం బిట్టు. ఇది రోడ్ ఫేస్ వచ్చేసి మనకు ఒక 100 ఫీట్ల నుంచి పైబడే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకు ఇది village to village BT road. ఈ రోడ్డుకి వెళ్తే మనము ఒక 2 కిలోమీటర్ కూడా కాదు, 1.5 కిలోమీటర్ ముందుకు వెళ్తే మనకు సూర్యాపేట హైవే రోడ్ వస్తుందండి. ఈ సూర్యాపేట హైవే రోడ్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ దూరంలోనే మనకు ఈ బిట్టు ఉంది. ఇది మొత్తము ఒక ఎకరం సైట్ అండి. ఈ ల్యాండ్కు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక 7 కిలోమీటర్ దూరంలోనే, మనకు మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక 2 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మనకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది, ఇండ్లు కనిపిస్తాయండి. ఈ వైట్గా కనిపించేది మండల హెడ్ క్వార్టర్ ఇది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ గెట్టు నుంచి స్టార్ట్ చేస్తే ఈ గెట్టు వరకు ఎండ్ వస్తుందండి. ఈ కనిపించే పొడుగుండే బిట్టు ఇది ఒకటే బిట్టు ఉంటుంది. ఆ లాస్ట్లో కనిపించే మనకు ఆ చెట్లు ఉంది కదా, తాడి చెట్టు కనిపిస్తుందండి. ఆ తాడి చెట్టు బార్డర్ వస్తుంది, గెట్టు వెనకాల గెట్టు అది. బిట్టు అంతా ఒకటే లెవెల్ ఉంటుందండి. ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. ప్రజెంట్ అయితే రైతు దగ్గరనే ఉన్నది. మనకు ఈ ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుంది. చూడండి, ఇది మనకు హైదరాబాద్కు జస్ట్ ఒక 90 నుంచి 95 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. వరంగల్ నుంచి 60, వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి 60 కిలోమీటర్ దూరంలోనే వస్తుందండి. వరంగల్కు ఒక 55-60 కిలోమీటర్ వస్తుంది. బిట్ అయితే ఎక్సలెంట్ ఉందండి. స్క్వేర్లో ఒకటే లెవెల్లో ఉంటుంది బిట్టు, చాలా బాగుంది. వెనకాల తాడి చెట్టు బార్డర్ వస్తుంది. బిట్ అంతా ఒకటే లెవెల్లో ఉంటుందండి. చూడండి, ఇది రోడ్ అండి. ఇక్కడ చుట్టుపక్కలంతా మనకు మంచి డెవలప్ అయి ఉన్నది. అందరూ హైదరాబాద్ వాళ్ళే తీసుకున్నారు ల్యాండ్స్ అంతా. ఇది వచ్చేసి మనకు ఈ ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి 60 లక్షలు అంటుండండి. నెగోషియబుల్ ఉంటుంది. కూర్చుంటే మనకు 58 లక్షల వరకు వస్తుందని చెప్పేసి అన్నారు రైతే. Direct owner to owner sitting ఉంటుందండి.
ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి.